ఎప్పుడూ విడవడు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం, ఏ శ్రమలోనైనా ఏ కష్టాల్లోనైనా దేవుడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విశ్వాసంతో ఉంటే దేవుడు అంటున్నాడు, మీకు ఎలాంటి భయం అవసరం లేదు, నేను మీకు తోడై ఉన్నాను, మీకు భయము అవసరం లేదు.
మనం
బైబిల్లో ఒక 365 వాగ్దానాలు రోజు దేవుడికి మన 25 రోజులకి ఒక రోజుకి ఒక వాగ్దానం వచ్చింది. కాబట్టి దేవుడు ప్రతిరోజు మనకి ఒక వాగ్దానం అనగా ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు దేవుడు మనం ప్రతిరోజు. మనం ఆ ధైర్యాన్ని పొందాలంటే మనం ఏం చేయాలి? భయపడవద్దు, భయపడవద్దు. దేవుడు ఎలాగైతే తల చితికిపోయిన సర్పం యొక్క తోక కదులుతుండగా చూసి ఏమైపోతారు చిన్నపిల్లలు? భయపడతారు అని దేవదాసయ్య గారు చెప్పినట్లు అవిశ్వాసము ఉంటే మనం కూడా సాతాను యొక్క క్రియలు చూసి భయపడతాం. అవిశ్వాసము లేకపోతే విశ్వాసంతో ఉంటే మనము ఏమైపోతాం? సాతాను యొక్క సర్వశక్తిని, సాతాను యొక్క ఆ బలాన్ని మనం జయిస్తాము.